నమస్కారం, నా పేరు యాదగిరి శేఖర్ రావు. ముఖ్యంగా కొప్పుల ఈశ్వర్ గారు గత ఎన్నో పర్యాయాలు ఒక 6 సార్లు తను ఎమ్మెల్యే గెలుపొంది ధర్మపురి, మేడారం నియోజకవర్గాల్లో చాలా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి. మరి మన ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన అది బెస్ట్ లెవెల్ స్కూల్స్ కావచ్చు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించిన అంశంలో ఈరోజు 40,000 మంది విద్యార్థులకు ఏదైతే ప్రభుత్వం ద్వారా బెస్ట్ లెవెల్ స్కూల్ ద్వారా తన యొక్క సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిత్వ శాఖలో అనేక సందర్భాల్లో అన్ని పాఠశాలలో కూడా తను సీట్లు ఇప్పించి అనేక సందర్భాల్లో ఈరోజు ఆ పాఠశాలల పట్ల చాలా చక్కగా ముందు తీసుకున్నటువంటి వ్యక్తి. మరి ఈరోజు ఒక దళిత కుటుంబంలో పుట్టి తనదైన శైలిలో తాను చక్కగా ఒక ప్రైవేట్ పాఠశాల వ్యవస్థలే కాకుండా సాంఘిక సంక్షేమకు సంబంధించిన పలు అంశాలలో కూడా దారిద్ర్యరేఖకు దిగువనున్న విద్యార్థులే కావచ్చు, దారిద్ర్యరేఖకు దిగువనున్న కుటుంబాల పట్ల చాలా ఆకర్షితులైన విధంగా వర్క్ చేసి తను మొన్న ఎమ్మెల్యేగా ఓడిపోవడం కూడా కొసమెరుపుగా మరి ఈ సందర్భంగా ప్రజలంతా కూడా బాధపడుతున్నట్లు ధర్మపురి కాన్స్టిట్యూన్సీ తెలుస్తూ ఉంది. మరి ఈ సందర్భంగా పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీ నుంచి తను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నుండి. మరి సోదరులారా, మనందరం కూడా ఆలోచన చేసి బీఆర్ఎస్ ఏదైతే బలపరిచిందో అభ్యర్థిగా వారిని అందరినీ కూడా మనం ఓటు వేసి ఆ ఈశ్వరన్నను ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నదని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, అనేక సందర్భాల్లో మనం తన మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో పనుల మీద వెళ్ళినప్పుడు చాలా చక్కగా రిసీవ్ చేసుకొని మనందరి పట్ల సానుకూలంగా స్పందించి ప్రతి అంశంలో కూడా ముందు వరుసలో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి మన పనులన్నీ కూడా చక్కబెట్టారు. కాబట్టి పార్టీలు కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా పార్టీలు ఏదైనా కానీ ఒక ఈశ్వరన్న మనకు కుటుంబ సభ్యుల్లాగా ఉన్నారు కాబట్టి వారిని భారీ మెజార్టీతో కనుక్కున్నట్లయితే పార్లమెంట్లో తను మనకు అవసరం కాబట్టి మనం అక్కడ ప్రభుత్వం ఏది ఉన్నది ఇక్కడ ప్రభుత్వం ఏది కాకుండా అట్లాంటి ఆలోచన చేయకుండా ఒక మంచి వ్యక్తి, సంపన్నుడు, ఎందుకంటే అతనిలో సింగరేణి గనిలో పనిచేసినటువంటి వ్యక్తి, ఎంత చిన్నవాడితోనైనా ఎంత పెద్దవాడితోనైనా మమేకమై కుల మతాలకు అతీతంగా అన్ని రంగాల్లో అభివృద్ధిపరిచే విధంగా తన మనసు ఉంది కాబట్టి తనతో గత 20 సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా కొప్పుల ఈశ్వరన్నను మనం భారీ మెజార్టీతో కనుక గెలిపించినట్లయితే దారిద్ర్యరేఖకు దిగువనున్న ప్రతి ఒక్క వ్యక్తికి సానుకూలంగా స్పందించి ఏ అంశంలో అయినా ఏ విషయంలో అయినా మన వెంట ఉంటాడని నేను హామీ ఇస్తూ తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతాను. Thank you.